జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము తొమ్మిదవ శ్లోకము. ఏతాం దృష్టిం అవష్టభ్య నష్ట ఆత్మానః అల్పబుద్ధయః ప్రభవంతి ఉగ్రకర్మాణః క్షయాయ జగతో శుభాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారు ఎట్లాంటి క్రూరమైన పనులు చేస్తూ ఉంటారో చెబుతూ ఉన్నాను విను. వీరు ఎట్లా ఉంటారంటే దుష్టమైన బుద్ధితో ఉంటారు. వీరికి దేహము వేరు ఆత్మ వేరు అనేటటువంటి జ్ఞానం ఉండదు. క్రూరమైన పనులు చేస్తూ ఉంటారు, ఇతరులను హింసిస్తూ ఉంటారు, పాపాత్ములై ప్రపంచాన్ని నాశనము చేస్తూ ఉంటారు. వీరు ప్రపంచాన్ని నాశనము చేయటము కోసమే పుడుతూ ఉంటారు అంటూ భగవానుడు ఆసురీ గుణములు కలవారు చేసేటటువంటి విధ్వంసకర చర్యలను గురించి చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడికి ఇష్టము లేనటువంటి పనులు చేయకుండా దేహము వేరు ఆత్మ వేరు అనేటటువంటి జ్ఞానాన్ని మన మనస్సులో స్థిరపరుచుకుంటూ క్రూరమైన పనులు చేయకుండా, ఇతరులను హింసించకుండా, పాపపు పనులు చేయకుండా, ప్రపంచానికి కీడు కలిగించే పనులు చేయకుండా శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడికి ఇష్టమైన విధంగా మన జీవనాన్ని కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏతాం దృష్టిమవష్టభ్య నష్ట ఆత్మానః అల్పబుద్ధయః ప్రభవంతి ఉగ్రకర్మాణః క్షయాయ జగతో శుభాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు మనం కొద్ది రోజుల పాటు పోతనామాత్యుల వారి దివ్యమైనటువంటి అనుభవాలని దర్శించాం. ఇప్పుడు మళ్ళీ మనం వ్యాసభాగవతములోనికి వెడుతూ ఉన్నాం. మనము ఎక్కడైతే ఆపామో అక్కడి నుండి మళ్ళీ ప్రారంభం చేసుకుంటాం వ్యాసభాగవతంలోని గజేంద్ర మోక్షణ కథనాన్ని. అదిగో గజేంద్రుడిని సంరక్షించటం కోసమని గజేంద్రుడి స్తోత్రము విన్నటువంటి శ్రీమన్నారాయణుడు గజేంద్రుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. గజేంద్రుడి యొక్క ఆపదను తెలుసుకున్నటువంటి భగవానుడు జగన్నివాస స్తోత్రం నిశమ్య దివిజై సహ సంస్తువద్భిః. జగన్నివాసుడైనటువంటి శ్రీమన్నారాయణుడు దేవతలందరి చేత స్తోత్రము చేయబడుతున్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు అదిగో గజేంద్రుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఛందోమయేన గరుడేన సముహ్యమానః చక్రాయుధ అభ్యగమత్. చక్రాది ఆయుధములను ధరించి వేదస్వరూపుడైనటువంటి గరుడ వాహనము మీద అత్యంత వేగంగా వచ్చి గజేంద్రుని ఎదుట శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ పరమాత్మని చూశాడు. ఎవరు? గజేంద్రుడు. మొసలి చేత పట్టుబడి తీవ్రమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల పాటు బాధను అనుభవిస్తూ ఉండేటటువంటి ఆ గజేంద్రుడు అదిగో చక్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడిని, గరుడారూఢుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని, ఆకాశములో వచ్చి వేంచేసినటువంటి సపరివార సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని ఆ గజేంద్రుడు చూడగానే ఒక్కసారి తన తొండముతో ఒక పద్మమును ఎత్తి పట్టుకొని, ఒక పుష్పాన్ని పట్టుకొని ఉత్క్షిప్యాస అంబుజకరం గిరిమాహ కృచ్ఛాత్ నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. అతి కష్టము మీద ఒక పద్మమును తొండముతో పట్టుకొని గజేంద్రుడు సపరివార సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని చూస్తూ, నారాయణ జగత్ప్రభూ దేవదేవా, నీకు నా వందనములు తండ్రి అంటూ అతి కష్టముతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు గజేంద్రుడు. ఇట్లాంటి గజేంద్రుడిని చూశాడు శ్రీమన్నారాయణుడు. దుఃఖములో కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి ఆ గజేంద్రుడిని అజుడైనటువంటి జన్మమే లేనటువంటి పరమాత్మ శ్రీహరి చూసి వెంటనే తన గరుడ వాహనము నుండి క్రిందకు దిగి తనలో ఉండేటటువంటి నిర్హేతుకమైనటువంటి కృపా కటాక్షముతో మొసలితో పాటు సగ్రాహమాసు సరసః కృపయోజ్జహార, మొసలితో పాటు గజేంద్రుడిని ఆ సరస్సు నుండి బయటికి లాగాడు. ఇక ఆ తర్వాత సంపశ్యతాం హరిహి అమూం ఉచత్ ఉచ్ఛ్రియాణాం. ఆ తర్వాత దేవతలందరి సన్నిధిలో భగవానుడు ఆ దేవతలందరూ చూస్తూ ఉండగా దేవదేవుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు, ఆ శ్రీ మహావిష్ణువు, ఆ శ్రీహరి తన చక్రాయుధముతో మొసలి శిరస్సును ఖండించి గజేంద్రుడిని రక్షించాడు అంటూ గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంతి ఉగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంతి ఉగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.